పోస్టల్ డిపార్ట్మెంట్లో పదో తరగతి అర్హతపై జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే ఇందులో Gramin Dak Sevak and postman notification release అయింది. వీటిని అప్లై చేసుకున్న తర్వాత మొదటిసారి అప్లికేషన్ చేసేటప్పుడు ఓన్లీ ఫైవ్ ప్లేసెస్ మాత్రమే అంటే జాబ్ లొకేషన్కి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉం అంటే ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకుంటుంది. కాకపోతే మనము ట్వంటీ Options ఇచ్చుకోవాలి జాబ్ నోటిఫికేషన్ జాబ్ లొకేషన్ కోసం. అవి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి చూద్దాం. అయితే మొదటగా మనం అప్లికేషన్ చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ అండ్ ఫీ పేమెంట్ ఎవరైతే చేసేది ఉంటుందో వాళ్ళకి ఫీ పేమెంట్ చేసిన తర్వాత అప్లై ఆన్లైన్ అనేది చేసేస్తాం. అది కంప్లీట్ అయిన తర్వాత మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేస్తాం. అయితే మొదటగా చేసేటప్పుడు ఓన్లీ ఫైవ్ ఆప్షన్సే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే అది రీజియన్ అండ్ ప్లేస్ రెండు, అంటే ఏ డిస్టిక్ డిస్టిక్ అండ్ డిస్టిక్కి సంబంధించిన లొకేషన్ ఎక్కడ అనేది మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం, ఐదు Options. కానీ మనము ఇరవై ఆప్షన్ల వరకు ఇచ్చుకోవచ్చు. అయితే ఏ విధంగా ఇవ్వాలంటే ఫైవ్ Options కంప్లీట్ అయిన తర్వాత సిక్స్త్ కూడా ఇచ్చేటప్పుడు అప్లై ఆన్లైన్ అనేది చేయాలి. అప్లై ఉంటుంది కదా, దానిపై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మన registration number, date of birth enter చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫస్ట్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అనే పడుతుంది. కానీ అయినా సరే మనం ఏం చేయాలి, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ మనం ఎంటర్ చేయాలి. నెక్స్ట్ సర్కిల్, ఏ సర్కిల్కి సంబంధించి నువ్వు అప్లై చేయాలనుకుంటున్నావు అంటే తెలంగాణ, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ త్రీ సర్కిల్స్ ఉన్నాయి. అయితే మనం తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ వాళ్ళకి ఇటు సెలెక్ట్ చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ కొట్టిన తర్వాత డైరెక్ట్ సబ్మిట్ అని కొట్టాలి. అయితే మనం రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తాను నేను.
మన మొబైల్కి వచ్చిన అప్లికేషన్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత రీజన్ సెలెక్ట్ చేస్తాం. తర్వాత ఆల్రెడీ అప్లైడ్ అని వచ్చినా సరే మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత ఈ Options మళ్ళీ వేరే Options కొత్తగా ఇవ్వాల్సి వస్తుంది. అయితే నేను ఇక్కడ ట్వంటీ Options ఇచ్చిన కాబట్టి ఇక్కడ మనకు చూపిస్తుంది చూడండి, maximum number of options twenty used, cannot apply for more posts అంటుంది. కాబట్టి మనం ట్వంటీ Options ఇచ్చే ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఫోర్ టైమ్స్ చేయాలి. ఈ విధంగా చేస్తే మనకు ట్వంటీ Options అనేవి కంప్లీట్ అవుతుంది.